Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. సో కటింగ్ చేసే ముందు అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది వచ్చేసి నాకు బోట్ నెక్ బ్లౌజే కొలతకి ఇచ్చారు. సో ఇదే బ్లౌజ్తో అయితే మనము కటింగ్ చేయాలి. సో ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ అంటే, ఇలా బ్లౌజ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మనము ఆ షోల్డర్ పైన అంటే ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు అంటే కరెక్ట్గా చూసుకోవాలండి. చూసుకుంటే అయితే మనకి ఇక్కడ పదమూడు ఇంచులు అయితే వచ్చింది. అలాగే నడుం లూజ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు. మనము లైనింగ్ అయితే కట్ చేసుకుందామండి. సో ఇలా మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ అండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్. సో మనకి బ్లౌజ్ ఎలా ఇచ్చారో సేమ్ యాస్టీస్గా అయితే స్టిచ్చింగ్ చేయాలి. నేనైతే ఇక్కడ వీడియో ఎలా ఉంది, కెమెరా ఎలా ఉంది అనేది అయితే చూసుకోకుండానే డైరెక్ట్ మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇక్కడ నడుములు తీసుకుందాము. ఉక్సు పట్టి చివర నుండి కాజా పట్టి చివర వరకే అయితే నడుము లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ కాజా పట్టీని ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు ఉంది. సో ఇరవై ఆరు ఇంచులు అంటే మనకి హాఫ్ వేసుకుంటే అయితే పదమూడు వస్తుంది. మళ్ళీ అందులో హాఫ్ వేసుకుంటే అయితే ఆరున్నర అయితే వస్తుంది కదా. సో ఇక్కడ ఆరున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. సో ఎగ్జాక్ట్గా ఆరున్నర ఇంచులు ప్లస్ వన్ ఇంచు డాట్ కోసము, అలాగే రెండు ఇంచులు ఎక్స్ట్రా లూజ్ కోసము. సో ఫస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ కాబట్టి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. సో ఇక్కడ నడుము లూజ్ తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ కోసం బ్లౌజ్ని అయితే ఇలా రివర్స్ తీసుకొని షోల్డర్ పైన కుట్టు అనేది ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది ఉంది కదా, సో అక్కడ వరకు అయితే చూసుకోవాలి. మనకి పదమూడు ఇంచులు ఉంది. పదమూడు ఇంచులు అంటే మనం ఖర్చుతో కలిపి అయితే పద్నాలుగు ఇంచులు అయితే పెట్టుకోవాలి. వన్ ఇంచ్ యాడ్ చేసుకొని అయితే పద్నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను బ్లౌజ్ లెంత్ అయితే పెంచానండి. లెంత్ పెంచమన్నారు కాబట్టి హాఫ్ ఇంచు కలిపి అయితే పద్నాలుగున్నర ఇంచులు పెట్టాను, ఖర్చుతో కలిపి పద్నాలుగున్నర ఇంచులు. మనకి ఇంతకుముందు షోల్డర్ లెంత్ చూసుకున్నప్పుడు పదమూడు ఇంచులు ఉంది కదా, సో అందులో సగం అయితే మనం పెట్టేసుకోవాలి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ కాబట్టి దానికి ఎంత ఉంటే ఇక్కడ కూడా అంతే పెట్టాలండి. అక్కడ పదమూడు ఉంది కాబట్టి అందులో సగం పెట్టుకోవాలి. ఇక్కడ చంక లూజ్కి కూడా షోల్డర్ అనేది ఎంత పెట్టుకున్నామో హ్యాండ్ రౌండ్ కోసం కూడా సేమ్ అంతే ఆరున్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఖర్చు ఖర్చు అయితే కంపల్సరీగా వదిలేసి ఆరున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి.
ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం అయితే మనము ఫ్రంట్ సైడ్ కాబట్టి వన్ ఇంచ్ పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. సో నేను ఇక్కడైతే టూ మార్కింగ్స్ అయితే పెట్టాను, ఎందుకంటే ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని అయితే మళ్ళీ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందామండి. సో దానికోసం అయితే రెండు మార్కింగ్స్ అయితే పెట్టాను. ఇప్పుడు హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాము. మనకి షోల్డర్ ఇక్కడ ఈ జాయింట్ దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా చూసుకుంటే ఎంత వస్తే అంత. ఇక్కడైతే ఏడు ఇంచులు అయితే వచ్చింది. సో ఏడు ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. నడుము దగ్గర లూజ్ ఎంత తీసుకుంటే కింద కూడా సేమ్ అంతే లూజ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రిన్స్ కట్ కాబట్టి మనకి బ్యాక్ ఫ్రంట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు రెండు ఈక్వల్గా రావాలి కాబట్టి ఇలా స్ట్రేట్ లైన్ అయితే తీసుకున్నానండి. ప్రిన్స్ కట్ షేప్ డాట్ అనేది స్టిచ్చింగ్ చేసినప్పుడు క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా ఫ్రంట్ పార్ట్కి. సో దానికోసం అయితే ఇలా సైడ్కి వన్ ఇంచ్ అంటే చంక దగ్గర సేమే ఉంటుంది కానీ ఇలా చివరకి మాత్రము కొంచెం లూజ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ కోసం అయితే స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలండి. మిడిల్లో అయితే వన్ ఇంచ్ ఉంటుంది కదా, మిడిల్ దగ్గర నుంచి అయితే పైకి ఒక నాలుగు ఇంచులు లెంత్తో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా చివరి డాట్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎల్ షేప్ అనేది ఉంది కదండి హార్మ్ రౌండ్ దగ్గర. హార్మ్ రౌండ్ దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనకి ఫస్ట్ డాట్ అనేది ఉంది కదా, సో వీలైనంత అయితే మనకి రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నాలుగు ఇంచుల లెంత్ డాట్ లైన్ ఉంది కదా, సో ఆ లైన్ కలుపుకొని మనకి రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఉంటుంది, సెకండ్ లైన్ వచ్చేసి వన్ ఇంచ్ విడ్త్తో అయితే ఉంటుందండి. సో ఇలా మిడిల్లో వచ్చేసరికి ఒక ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి రెండు ఇంచులు తీసుకోవాలి స్టార్టింగ్ మిడిల్లో. ఇలా చివరికి వచ్చేసరికి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు కటింగ్ చేసుకుంటే మనకి బొటిక్ స్టైల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్ ఎలా ఉంటుందో అయితే అలా అయితే వస్తుందండి. సో మనకి నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటేనే ఇలా కటింగ్ చేయాలి. సో స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా వచ్చేట్టు అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి మనం ఆరున్నర ఇంచులు షోల్డర్ లెంత్ తీసుకున్నప్పుడు మూడున్నర ఇంచులు వచ్చేసి నెక్ విడ్త్ తీసుకోవాలి, మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ విడ్త్ అనేది తీసుకోవాలి. సో పైన మూడున్నర ఇంచులు నెక్ విడ్త్ తీసుకున్నప్పుడు కింద కూడా సేమ్ మూడున్నర ఇంచులు పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఇలా మనకి కార్నర్ దగ్గర అయితే వన్ ఇంచు ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే మనకి బోట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి కటింగ్ అయితే చేసుకుందామండి. ఇక్కడ మనకి చంక రౌండ్ దగ్గర back side one and half length పెట్టుకొని తీసుకున్నాం కదా, సో అదైతే కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మిడిల్ వచ్చేసరికి అది కటింగ్ చేసుకోకూడదు. సో మనకి బ్యాక్ పార్ట్కి ఏది ఉంటుందో అదైతే కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా అయితే కంపల్సరీగా తీసుకోవాలండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్కి అయినా బోట్ నెక్ బ్లౌజ్కి అయినా కూడా. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మిడిల్కి వచ్చేటు, అది మాత్రము ఫ్రంట్కే అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా హార్మ్ డౌన్ దగ్గర కూడా ఇక్కడ పైన ఉన్న లైన్ మాత్రమే అయితే కటింగ్ చేసుకోవాలండి. సో మిగిలిందంతా ఎలా ఉందో అయితే అలా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్ అండి, మనకి హుక్స్లో వచ్చేసి బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే తర్వాత కటింగ్ చేసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ ఉందో సేమ్ యాస్టీస్గా అలా అలాగే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకొని క్లోజ్ పార్ట్ అనేది ఆపోజిట్ సైడ్కి ఉంచుకోవాలి. ఇక్కడ పైన టూ లేయర్స్ ఈక్వల్గా ఉండేట్టు కరెక్ట్గా సెట్ చేసుకొని చుట్టూరా అయితే మనకి ఎక్కువ దీనికైతే షేప్ పట్టి అనేది అయితే ఏమి ఉండదు కదండి. సో ఎలా ఉందో యాస్టీస్గా అలాగైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వచ్చేసరికి మనకి ఇలా షోల్డర్ నెక్ విడ్త్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ దానికి స్ట్రైట్గా అయితే తీసుకోవాలండి. షోల్డర్ మిడిల్లో అయితే తీసుకోకూడదు. మనకి ఇది బోట్ నెక్ కాబట్టి ఆల్రెడీ నెక్ విడ్త్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా స్టార్టింగ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నెక్కు స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు అయితే ఉందనేసి అయితే ఇలా లైన్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇలా నెక్ కింద అయితే వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి కింద కప్పు సైజు ఎంత కావాలో అంత అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన కింద ఇప్పుడు వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ విడ్త్తో అయితే ఇలా బాక్స్ షేప్ అయితే తీసుకోవాలి. సో మనం ఎలాంటి డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా బోట్ నెక్ బ్లౌజ్కి సో నెక్ కింద వన్ ఇంచ్ అయితే వదిలేసి ఇలా మనకి కింద కప్పు అయితే ఎంత కావాలో చూసుకొని మిగిలిన గ్యాప్లో అయితే ఇలా బాక్స్ తీసుకొని మనకి కావాల్సిన డిజైన్ అయితే మనము స్టిచ్ మార్కింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ డిజైన్ అయితే నేను ఈ బ్లౌజ్కి పెట్టాలనుకుంటున్నానండి. సో ఇలా క్లాత్ పైన కాకుండా క్యాన్వాస్ అయితే కంపల్సరీగా కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత క్యాన్వాస్ అయితే కంపల్సరీగా ఇప్పుడు మనం బ్లౌజ్ పైన కొలత అనేది ఎలా తీసుకున్నామో సేమ్ యాజ్ టీస్గా మనము క్యాన్వాస్ పైన కూడా మార్కింగ్ చేసుకొని అయితే ఇలా క్లాత్కి పేస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే మొత్తం కటింగ్ చేసేసుకున్నాను. సో ఇలా అయితే మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో అయితే ఇంకా కటింగ్ అయితే కంప్లీట్ కాలేదు కదా. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ అయితే కటింగ్ చేసుకోవాలి. మనం ఇలా కటింగ్ చేసుకుంటే అయితే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే లోతు కూడా కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ లోతు షేప్ చూసారా, చాలా నీట్గా కరెక్ట్ పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అలాగే నెక్ కూడా, నెక్కి వచ్చేసరికి నేను స్టిచ్చింగ్లో అయితే చూడండి, ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి షేప్ అనేది ఇలా క్రాస్గా అయితే వస్తుంది, స్ట్రైట్గా కాకుండా క్రాస్గా అయితే వస్తుంది. సో ఇలా మనకి ప్రిన్స్ కట్ ఇక్కడ కింద క్రాస్ కటింగ్తో అయితే మనకి నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది కటింగ్లీ. ఇక్కడ మనకి క్యాన్వాస్ ఇలాంటి cut work designs, neck designs కానీ కట్ వర్క్ డిజైన్స్ కానీ నీట్గా రావాలి అంటే అయితే క్యాన్వాస్ అనేది కంపల్సరిగా జాయిన్ చేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది. సో ఇక్కడ నెక్ విడ్త్ లెంత్ అనేది క్లాత్ పైన ఎంత మార్కింగ్ చేసుకున్నామో సేమ్ ఇక్కడ పేపర్ పైన కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ three and half inches width అయితే ఉంది మనకి క్లాత్ పైన నెక్ విడ్త్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము. ఇక్కడ క్యాన్వాస్ పైన కూడా త్రీ అండ్ హాఫ్ ఉంచుకోవాలి, ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది ఉంచుకోవాలి. సో ఇలా లెంత్ వచ్చేసరికి కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అంటే ఖర్చుతో కలిపి ఫోర్ ఇంచెస్. సేమ్ యాస్టీస్గా ఇక్కడ బాక్స్ అనేది డ్రా చేసుకొని మనము రౌండ్ షేప్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా మూల దగ్గర మాత్రము వన్ ఇంచ్ పెట్టుకుంటే మనకి బోట్ నెక్ కటింగ్ అనేది రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. సో ఇలా అయితే అయిపోయింది, నెక్ అయితే అయిపోయింది. సో నెక్ కింద వన్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. అలాగే మనకి ఆ డ్రాప్ సైజ్ ఎంత ఉందో కూడా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే డీప్నెస్ కోసం అయితే టూ అండ్ హాఫ్ తీసుకున్న తీసుకున్నాను. కావాలి అంటే మనకి నెక్ విడ్త్ అనేది ఎంత ఉందో కింద డ్రాప్ విడ్త్ కూడా సేమ్ అంతే తీసుకోవచ్చు. మనకి బ్రాడ్నెస్ కావాలి అంటే అయితే తీసుకోవచ్చు అండి, అది మన ఇష్టము. నేనైతే ఇక్కడ నార్మల్ డీప్ కావాలి కాబట్టి అయితే ఇలా మార్కింగ్ అయితే చేశాను. సో ఇక్కడ చూపించిన డిజైన్ కావాలి అంటే ఇక్కడ కింద నుంచి ఒక వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకుంటే ఇలా రౌండ్ షేప్ అయితే వస్తుంది. ఇక్కడ పైనుంచి మనకి cut work one and half ఇంచ్కి ఒక మార్కింగ్, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అయితే ఇలా క్రాస్గా మనకి ఎన్ని కట్స్ కావాలో అన్ని కట్స్ అయితే ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఇలా ఎలాంటి స్కేల్ సాయం లేకున్నా కూడా మనకి ఎలా కావాలంటే జస్ట్ మన హ్యాండ్ మూమెంట్ని బట్టి కూడా మనమైతే కటింగ్ చేసుకోవచ్చు. సో మనకి డీప్నెస్ తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే అయితే పెంచుకోవచ్చు. అది అయితే కస్టమర్ని బట్టి అయితే డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో ఇక్కడ నడుం లూజ్ అనేది ట్వంటీ సిక్స్ కాబట్టి మరీ ఓవర్ డీప్ అనేది వద్దు అనేసి అయితే నేను కొంచెం అయితే మళ్ళీ తగ్గించాను. సో ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా మనము ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా మార్కింగ్ను మనము ముందు చేసిన marking exact marking extra marking అయితే రెండు కటింగ్ చేసుకోవాలి.
సో మనకైతే ఫైనల్ షేప్ అయితే ఇలా వచ్చింది. కాకపోతే మధ్యలో ఓపెన్ అనేది చేసుకోవాలండి. సో ఇలా నేను డైరెక్ట్ ఫోల్డింగ్ సైడ్ మార్కింగ్ చేశాను కాబట్టి అయితే ఇలా వచ్చింది. దీన్ని అయితే కటింగ్ చేసుకోవాలి. సో మనకి ఇలా క్లాత్కి ఐరన్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఐరన్ ఎలా అంటే మరీ ఓవర్ హీట్ కాకుండా నార్మల్ హీట్తో అయితే ఐరన్ చేసుకోవాలండి. సో ఇది అయితే ఐరన్ చేసినాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాము. సో హ్యాండ్స్ కోసం అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో హ్యాండ్స్కి అయితే ఇక్కడ చిన్నగా మనకి మోడల్ హ్యాండ్, పఫ్ హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సో మిడిల్లో అయితే బనారస్తో అయితే వచ్చింది, సైడ్కి అయితే ఇలా బూటీస్తో అయితే వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ బాడీ పార్ట్కి అయితే ఇలా బనారస్ పీస్ వేసుకోవాలండి. అలాగే హ్యాండ్స్కి మనము చిన్నగా డిజైన్ అయితే మనకి క్లాత్ని బట్టి అయితే హ్యాండ్స్ డిజైన్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ లైనింగ్ను మెయిన్ క్లాత్ని కటింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ ఎలా ఉంది, ఓపెన్స్ ఎలా ఉన్నది అయితే చూసుకొని కటింగ్ చేసుకోవాలి.
సో మనకి ఇక్కడ back part front part cut చేయగా ఈ క్లాత్ అయితే మిగిలింది. ఇందులో అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇది మనకి చిన్న బూటీస్ వచ్చింది వచ్చేసి హ్యాండ్కి పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మనకి కింద బనారస్ ఫుల్ బనారస్తో అయితే వచ్చింది కదా, అది అయితే కింద మనకి బార్డర్ లాగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇంతే క్లాత్, చాలా తక్కువ క్లాత్ అయితే వచ్చింది మనకి. ఇంకో సైడ్ అయితే కొంచెం లెంత్ తక్కువతో అయితే వచ్చింది. దాన్ని కూడా దీనికి జాయిన్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో నేను స్టిచ్చింగ్ చేసే హ్యాండ్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఇక్కడ మనకి ఇలా వన్ సైడ్ అయితే పెట్టేసుకోవాలి, లేదు అంటే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో మనకి హ్యా ఫస్ట్ అయితే హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. సో మనకి ఇక్కడ హ్యాండ్ని అయితే ఇలా కరెక్ట్గా చూసుకో సెట్ చేసుకుంటే మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంది. సో టెన్ ఇంచెస్ అన్నప్పుడు మనకి బార్డర్ ఎంత ఉంది, అలాగే ఎక్స్ట్రా బార్డర్ అనేది ఎంత పెట్టుకోవాలని అయితే చూసుకోవాలి. సో ఇక్కడ ఇది నైన్ ఇంచెస్ అయితే ఉంది. సో నైన్ ఇంచెస్ అన్నప్పుడు మనకి అందులో ఒక వన్ ఇంచ్ అయితే ఖర్చు కిందికి పోతుంది, అంటే ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. మనకి మిగిలింది ఒక టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్తో కానీ బార్డర్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసి నార్మల్ హ్యాండ్ అయితే కటింగ్ చూపిస్తానండి. హ్యాండ్ లెంత్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ వరకు ఒక three inches two and half ఇంచెస్తో అయితే బార్డర్ అనేది తీసుకుంటున్నాను. అంటే మనకి ఖర్చుతో కలిపి ఇలా ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి అయితే బార్డర్ కోసం క్లాత్ మార్కింగ్ అయితే చేశాను. సో ఇక్కడ హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టేసుకొని అయితే బార్డర్ కోసం అయితే కటింగ్ చేశానండి. సో ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనకి మళ్ళీ హ్యాండ్ లెంత్ అనేది చూసుకోవాలంటే బార్డర్ తీసేసి మళ్ళీ హ్యాండ్ లెంత్ ఎంత అంటే బార్డర్ కోసం అయితే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము ఖర్చుతో కలిపి. మళ్ళీ ఇక్కడ ఖర్చుతో కలిపి అయితే నైన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం అయితే మూడు ఇంచులు తీసుకొని ఇలా స్ట్రేట్ లైన్ తీసుకున్న తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజు మనం ఇంతకుముందు బార్డర్ కోసం అయితే ఎంత తీసుకున్నామో సేమ్ యాస్టీస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గర ఒక చిన్న లైన్ తీసుకొని హార్మ్ లూజ్ అయితే తీసుకోవాలండి. సో ఇది నార్మల్గా అయితే మనము హ్యాండ్ అనేది ఇలా కటింగ్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉన్నాయి. ఏడున్నర ఇంచులు అంటే ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడున్నరకి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి నార్మల్ హ్యాండ్ లెంత్ అయితే వస్తుందండి. సో ఇలా తీసుకొని మనము ఇలా నార్మల్ హ్యాండ్ కటింగ్లో అయితే మనము మెయిన్ హ్యాండ్ అంటే పఫ్ కావాలి అంటే అయితే మనకి ప్రిల్స్ అనేవి పెట్టుకోవడానికి రాదు. సో ఇక్కడ షోల్డర్ పైన వన్ ఇంచు విడ్త్ పెట్టేసుకుంటే మనకి ఇలా నార్మల్గా అయితే హ్యాండ్ కరువు అయితే వస్తుంది కదా. సో ఈ విధంగా కాకుండా మనం ఎలా ప్రిల్స్ రావాలి అంటే అయితే మనకి ఇక్కడ పైన కింద ప్రిల్స్ అయితే రావాలి. సో మనకి ఇక్కడ మెయిన్ క్లాత్ అడ్జస్ట్ని బట్టి మనం ఇక్కడ ప్రిల్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ పైన మూడు ఇంచులు మూడు ఇంచులకు మార్కింగ్ చేశాను. సో మనకి మెయిన్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువ అయినా తీసుకోవచ్చు, కానీ మనకి ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది. సో ఇక్కడ షోల్డర్ పైన మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఆ మూడు ఇంచుల తర్వాత నుండి మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఈ మూడు ఇంచుల విడ్త్ అనేది మనకి ఎక్స్ట్రా అండి. మనము ప్రిల్స్ కోసం మాత్రమే ఎక్స్ట్రా మూడు ఇంచులు అనేది తీసుకున్నాము. ఇక్కడ పైన మూడు ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ కింద కూడా మూడు ఇంచులు అనేది తీసుకొని ఇలా. ఇది అయితే మనకి హ్యాండ్ కరువుకి లూజ్కి అయితే ఏం సంబంధం అయితే లేదు. ఇది అయితే మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మూడు ఇంచుల తర్వాత నుండి హ్యాండ్ హామ్ లూజు అలాగే హ్యాండ్ లూజ్ అయితే తీసుకొని మళ్ళీ ఎక్స్ట్రా టూ ఇంచెస్ కోసము ఖర్చు కోసం అయితే తీసుకోవాలి. సో ఇక్కడ ఖర్చు కోసం అయితే జాయింటింగ్ అయితే పడుతుంది. అది జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. సో ఇలా జాయింటింగ్ అయితే వస్తుంది. కింద హ్యాండ్ లూజ్ దగ్గర extra two inches, arm loose దగ్గర ఎక్స్ట్రా టూ ఇంచెస్. సో మనకి ఇలా అయితే వస్తుంది హ్యాండ్ లూజు. సో ఇది జాయిన్ చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. సో ఇక్కడైతే మనకి ఈ త్రీ ఇంచెస్ అనేది ప్రిల్స్కి అయితే వస్తుందండి. ఈ సైడ్కి ఉన్నది వచ్చేసి మనకి హ్యాండ్ అయితే వస్తుంది. సో మనకి ఇలా బార్డర్ అనేది కూడా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది అంతా ఎక్స్ట్రా క్లాత్. సో ఇప్పుడైతే ఇలా కటింగ్ మనకి మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే కటింగ్ చేసుకొని మనకి ఇక్కడ హామ్ దగ్గర అయితే జాయింటింగ్ ఉంది కదా, సో ఇక్కడ త్రీ ఇంచెస్ మిడిల్లో అయితే త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి, కట్ మార్క్ పెట్టుకోవాలి. అలాగే త్రీ ఇంచెస్ దగ్గర కూడా కట్ మార్క్ అనేది పెట్టేసుకొని ఈ జాయింటింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే లైనింగ్ జాయిన్ చేశానండి, ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా అయితే ఉంటుంది. సో ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇవన్నీ ప్రిల్స్ అయితే వస్తాయి, ఒక త్రీ ప్రిల్స్ అయితే వస్తాయి. సైడ్కి మాత్రము హ్యాండ్ అయితే వస్తుంది. సో ఇలా ఇంతే అండి, కన్ఫ్యూజ్ అయితే ఏమీ లేదు. ఏదైనా ఒకసారి చేస్తేనే ఇంకోసారి అయితే ఈజీగా ఉంటుంది. సో నాకు ఇక్కడ అన్ని జాయింట్స్ జాయింట్స్ ఉన్నాయి కాబట్టి మీకు కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది అనుకుంటున్నాను. సో ఇక్కడైతే మనకి ఇక్కడ వరకు అయితే వచ్చింది. ఇది కూడా ఎక్స్ట్రా జాయిన్ చేసుకోవాలి. అలాగే మనకి బార్డర్కి వచ్చేసరికి ఇలా ఫైనల్లీ అయితే ఈ మెథడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే బ్లా హ్యాండ్ స్టిచ్చింగ్ అండ్ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఫైనల్లీ హ్యాండ్ డిజైన్ అయితే ఇది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.